హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దోసకాయ పప్పు చేస్తున్నానండి. దానికోసం నేను ఒక అర కేజీ దోసకాయ తీసుకున్నాను, 2 టమాటాలు, ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే 200 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. ముందుగా పప్పు కుక్కర్లో వేసుకున్నామండి. తొందరగా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కుక్కర్లో అయితే మనకి. ముందుగా వాటర్ పోసుకొని పప్పు కడుక్కున్నామండి. పప్పుని 3 సార్లు వరకు ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత మనం వాటర్ చూసుకుని తగినంత పోసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఈ మాత్రం వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మొత్తం కట్ చేసుకుని పప్పులో వేసేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని దీనిలో కళ్ళుప్పు వేసేద్దామండి తగినంత. అలాగే 2 స్పూన్లు కారం, అలాగే ఒక అర స్పూను పసుపు, అలాగే కొంచెం చింతపండు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి 4 విజిల్లు వచ్చిందాకా ఉంచుదామండి. అలాగే చూశారు కదండి, ఈ విధంగా పప్పు 4 విధుల్లోనే ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మెదుపుకుందాం ఇలాగ. ఇప్పుడు పప్పులోకి తాలింపు చేసుకుందామండి. చిన్న కళాయి పెట్టుకుని పప్పులోకి తాలింపుకు సరిపోయినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయిందండి. 3 ఎండుమిరపకాయలు వేస్తున్నాం దానిలోను. అలాగే తాలింపు దినుసులు జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, కొంచెం కరివేపాకు, పెద్దల్లిపాయ ముక్కలు, ఒక చిన్నుల్లిపాయ నలపెట్టి పెట్టానండి. ఇంతేనండి, దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని చట్నీ చేసుకుని తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.